నమస్తే అండి, నా పేరు శివగంగా భవాని. మా ఊరు నరేంద్రపురం, రాజనగర గ్రామం. ఇలాగ మా పాపకే హార్ట్లో హోల్ పడిందండి. హాస్పిటల్ తీసుకెళ్ళాం. ఎస్ఆర్ హాస్పిటల్ తీసుకెళ్తే ఆయన స్కానింగ్ చేయించి ఇలాగ 2 హోల్ పడి మంచి బ్లడ్ చెడు బ్లడ్లో పోతుందని చెప్పారండి. విజయవాడ తీసుకెళ్ళమని చెప్పారు. విజయవాడ తీసుకెళ్ళాం. ఆరోగ్యశ్రీ మీద లక్ష కట్ అవుతుంది, ఇంకా డబ్బులు చూసుకోవాలి, 4 లక్షలు చూసుకోవాలన్నారండి. మళ్ళీ వస్తామనేసి మేము వచ్చేసామండి. వచ్చేసి మా ఊళ్ళో కార్యకర్తలు ఉన్నారండి, చిన్నగారు, వడ్డీ చిన్నగారండి, ఆయన దగ్గరికి వెళ్ళామండి. ఆయన దగ్గరికి వెళ్ళి మా చిన్నాన్నగారు ఇలా బాగా చెప్పుకుని బాధపడితే మేము తీసుకెళ్తాం, నువ్వు బాధపడొద్దు అనేసి చెప్పారండి. చెప్పి ఆ మన్నాడు పొద్దున్న మళ్ళీ ఫోన్ చేసి దూరం పెద్దగారి దగ్గరికి తీసుకెళ్ళారండి. మీటింగ్లో పిల్లల్ని చూసారండి. చూసి 1 రూపాయి ఖర్చు అవ్వకుండా మేము చూస్తాం అని చెప్పారండి. పంపుతామన్నారు. దూలం పెద్దగారితో చిన్నగారితో మాట్లాడితే నువ్వు కంగారు పడకు, నేను రాజాగారితో మాట్లాడతామన్నారండి. వెళ్ళి అతనితో మాట్లాడారు. మళ్ళీ ఫోన్ చేస్తా అన్నారు. 2 రోజుల్లో చేశారు. వెళ్ళమన్నారండి. తిరుపతి పద్మావతి హాస్పిటల్కి పంపారు. అక్కడ వెళ్ళిన మూడో రోజునే ఆరోగ్యశ్రీ మీద అయ్యిందండి. వెళ్ళిన మూడో రోజే చేసారండి ఆపరేషను. అక్కడ హేమం గారు అని అతను ఉన్నారండి. ఆయన బ్లడ్ గురించి కూడా ఆయన సాయం చేశారండి. రాజా గారికి తెలిసిన ఆయన అతను. ఇప్పుడు పాప పరిస్థితి ఇదండి, చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది, హెల్తీగా కూడా ఉందండి, యాక్టివ్గా ఆడుకుంటుంది. ఆయన మాకు ఈ సహాయం చేసినందుకు చాలా ధన్యవాదాలండి.
మా ఊరు చిన్నబాబు గారు, దూలం పెద్ద గారు, నిజంగా రాజా గారు నిజంగా మాకు చాలా సేవ్ చేశారండి. పాపకు బోల్డు డబ్బులు అయిపోతాయని ఎంతో బాధపడ్డామండి. నిజంగా దేవుళ్ళలాగా మరి ఏం మాట్లాడారో ఏం చెప్పారో తెలియదండి. విజయవాడ వెళ్ళవలసిన వాళ్ళు తిరుపతి వెళ్ళి పాపకు ఆపరేషన్ చేయించుకున్నాం. నిజంగా నిజంగా మా పాప నిజంగా పునర్జన్మ ఎత్తిందండి. మేమందరూ ఎంతో బాధపడ్డాం. నిజం చెప్పాలంటే రాజా గారే చాలా మంచివారండి. మాకు ఇక్కడ లైట్ అన్నీ చేస్తున్నారండి. నిజంగా ఇలాంటి వాళ్ళు కాకుండా ఇంకా ఎంతోమంది చేస్తారని మేము కోరుకుంటున్నామండి. ఆయనే రావాలండి.
మళ్ళీ మళ్ళీ మా రాజాబాబు గారిని రాజానగరంలో ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నామండి. మా పాపకి పునర్జన్మనిచ్చారండి. ఆయనే రావాలి, ఆయనకే వేస్తామండి మా ఓటు ఆయనకేనండి.